ఆడోళ్ళు పర్సనల్ వీడియోస్ షేర్ చేసి ట్రోల్ చేయడం కువైట్ టిక్ టాక్ లో. అసలు టిక్ టాక్ కువైట్ లో టిక్ టాక్ అంటే ఎంత చెత్త ఒపీనియన్ ఉంది తెలుసా చాలా మందికి. మెయిన్ గా మన తెలుగు వాళ్ళు వీడియో మనం ఇక్కడికి వచ్చింది దేనికి? కువైట్ లో టిక్ టాక్ లోనే ఉంటది చెత్త అంతా. పిల్లల్ని, మొగుణ్ణి అందరినీ మర్చిపోతున్నారు. అలా కొన్ని నిజాల గురించి ఒక అతనైతే నాకు కామెంట్ చేశాడు ఇన్స్టాగ్రామ్ లో. కామెంట్ తనకి ఫార్టీ ఏజ్ అలా ఉంటుంది. ఫార్టీ పెద్ద అతనే తను కూడా. తను ఇండియాలో ఉంటాడు. తన వైఫ్ అంట కువైట్ లో వర్క్ చేస్తూ ఉంటుందంట. ఈ వీడియో చేయడానికి మొదటి కారణం ఏంటంటే తను స్ట్రైట్ ఫార్వర్డ్ గా క్వశ్చన్ అయితే అడిగాడు నన్ను. ఇది మళ్ళీ కొత్త వాళ్ళు ఎవరు చేయరు, ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి తెలియదు. పాత వాళ్ళే ఒక పది ఇరవై సంవత్సరాల నుండి ఇక్కడే సెటిల్ అయ్యి లేకపోతే ఇక్కడే వర్క్ చేసుకొని ఈ టిక్ టాక్ లో కొంతమంది చేసే వీడియోలు ఎలా ఉంటాయంటే పచ్చి బూతులు. ఇక్కడ గురించి ప్రతిదీ తెలిసిన వాళ్ళు కూడా ఇదే వీడియోలు చేస్తున్నారు. అందు ఈ వీడియోలో కువైట్ లో జరిగే చాలా చెత్త వీడియోల గురించి నేను మాట్లాడాలనుకుంటున్నా. ఇది చాలా మందికి టిక్ టాకర్స్ కి అయితే నచ్చదు, కానీ ఈ వీడియో చేయాలి, చాలా మందికి తెలియాలి ఇండియాలో ఉన్న వాళ్ళకి. మెయిన్ రీజన్ వచ్చేసి టిక్ టాక్ లో ఇలా జరుగుతుందంట కదా, కువైట్ లో టిక్ టాక్ చేసే వాళ్ళు ఇలా ఉంటారు. ఈ వీడియోలో కువైట్ లో టిక్ టాక్ లో జరిగే నిజాల గురించి మాట్లాడుకుందాం. దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా విషయాలు తెలుసుకుంటారు ఇండియాలో ఉన్న వాళ్ళు.
ఆ న్యూటన్ సూత్రమే నువ్వా స్నేహం దాని ఫలితమంట.
హాయ్ గైస్, అందరికీ welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ రోజు అయితే మన కువైట్ లో టిక్ టాక్ గురించి అయితే మాట్లాడాలనుకుంటున్నా. దీని గురించి చాలా రోజులు నేను మాట్లాడదాం అనుకున్నా, వీడియో పెడదాం అనుకున్నా, కానీ ఆ కొన్ని నిజాల గురించి ఒక అతనైతే నాకు కామెంట్ చేశాడు ఇన్స్టాగ్రామ్ లో. కామెంట్ తనకి ఫార్టీ ఏజ్ అలా ఉంటుంది, ఫార్టీ పెద్ద అతనే తను కూడా. తను ఇండియాలో ఉంటాడు. తన వైఫ్ అంట కువైట్ లో వర్క్ చేస్తూ ఉంటుందంట. ఈ వీడియో చేయడానికి మొదటి కారణం ఏంటంటే తను స్ట్రైట్ ఫార్వర్డ్ గా క్వశ్చన్ అయితే అడిగాడు నన్ను. మెయిన్ రీజన్ వచ్చేసి టిక్ టాక్ లో ఇలా జరుగుతుందంట కదా, కువైట్ లో టిక్ టాక్ చేసే వాళ్ళు ఇలా ఉంటారంట కదా అని ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. ఆ క్వశ్చన్ బట్టి నేనైతే ఈ వీడియోలో మాట్లాడాలనుకుంటున్నా. ఈ వీడియో టిక్ టాక్ చేసే వాళ్ళు చూసినా మీరు నిజమో కాదో కూడా కామెంట్ చేయండి. మన కువైట్ లో టిక్ టాక్ చేసే వాళ్ళు చాలా మంది క్రియేటర్స్ ఉన్నారు. కువైట్ లో టిక్ టాక్ బ్యాన్ చేయలేదు, టిక్ టాక్ ప్రజెంట్ కూడా రన్నింగ్ లో ఉంది. మన ఇండియాలో అయితే ఎప్పుడో బ్యాన్ చేస్తారు దాన్ని. ఈ టిక్ టాక్ లో కొంతమంది చేసే వీడియోలు ఎలా ఉంటాయంటే పచ్చి బూతులు, వాళ్ళని తిట్టుకోవడాలు, వాళ్ళ పిల్లాన్ని తిట్టడాలు, వీళ్ళ మొగుడిని తిట్టడాలు, ఈ ఎఫ్ఐఆర్లు, ఈ లవ్వులు, ఇవన్నీ కలిపి టిక్ టాక్ లోనే ఉంటది చెత్త అంతా. చాలా మంది ఉన్నారు కువైట్ లో గానీ వేరే ఖతారు ఇలా బయట కంట్రీలో కూడా టిక్ టాక్ ఉంది. సగం మంది ఎలా ఉన్నారంటే పచ్చిగా చెప్పాలంటే టిక్ టాక్ లో అయితే చెత్త బ్యాచ్ సగం మంది అయితే ఉన్నారు. వాళ్ళు వీళ్ళని కాదు, ఆ వీడియోలు చెత్త వీడియోలు ఎవరు చేస్తున్నారో వాళ్ళ గురించే మాట్లాడుతున్నా. ఈ వీడియో కిందకు వచ్చి బ్యాడ్ కామెంట్స్ పెట్టినా ఇబ్బంది లేదు. టిక్ టాక్ చేసే వాళ్ళు నేనేమి తిడతలేదు, వాళ్ళ మీద నిందలు ఏమి వేస్తలేదు, ఉన్నది ఉన్న పలంగానే చెప్తున్నా. టిక్ టాక్ చేసే వాళ్ళు చాలా మంది క్రియేటర్స్ ఓన్ కంటెంట్ చాలా మంది చేస్తారు టిక్ టాక్ లో. అంటే దాంట్లో రెవెన్యూ వస్తుంది అది పక్కన పెడితే ఓన్ కంటెంట్ చేసేవాళ్ళు చాలా మంది మంచి ఇన్ఫర్మేషన్లు ఇచ్చేవాళ్ళు, కువైట్ లైఫ్ స్టైల్ చూపించేవాళ్ళు, ఆహ్, ఖతార్ లైఫ్ స్టైల్ చూపించేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగే లేడీస్ కూడా మంచి వీడియోస్ చేసేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఆహ్, టిక్ టాక్ లో మంచి వాళ్ళ వీడియోస్ డాన్స్ చేయడం, మంచిగా ఇక్కడ లైఫ్ని చూపించడం అనే వీడియోస్, కుకింగ్ వీడియోస్ చాలా చేసేవాళ్ళు ఉన్నారు. కానీ మెయిన్ వచ్చేసి ఏంటంటే ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు తప్పుగా వీడియోలు చేసేవాళ్ళు. నేను ఇద్దరిని కలిపి చెప్తున్నా మీకు. ఆహ్, ఇండియాలో చూసేవాళ్ళు ఈ వీడియో డెఫినెట్లీ చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో. దయచేసి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిక్ టాక్ లో మెయిన్ వచ్చేసి ఏంటంటే చాలా కాంట్రవర్సీలు జరుగుతున్నాయి, బ్యాడ్ గా జరుగుతున్నాయి. టిక్ టాక్ లైవ్ లో లేడీస్ ఉండడం, ఆ లేడీస్ జెంట్స్ కలిపి ఉండడం, ఆ, నా లవరు అలా చేసింది, నీ లవర్ ఇలా చేసింది, వాడు ఇలా చేశాడు, ఇవే ఎక్కువ వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కువైట్ లో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది. నిజం చెప్పండి, వాస్తవంగా చెప్పండి, మీరు ఇలా బ్యాడ్ వీడియోస్ వస్తున్నాయా రావడం లేదా? కువైట్ లో ఉన్న వాళ్ళు చెప్పండి, ఇండియా వాళ్ళకి తెలియదు కదా. అసలు కువైట్ కి మనం వచ్చింది దేనికి? మంచిగా సంపాదించుకొని ఇంటికాడ మన ఫ్యామిలీ పిల్లల్ని మంచిగా చూసుకోవాలి. మ్యారేజ్ అవ్వలేని వాళ్ళు మంచిగా సంపాదించుకొని పెళ్లి చేసుకోవాలని ఎవరైనా కువైట్ కి గల్ఫ్ కంట్రీలకు వస్తారు. ఫస్ట్ రీజన్ అది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది మళ్ళీ కొత్త వాళ్ళు ఎవరు చేయరు. ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి తెలియదు. పాత వాళ్ళే ఒక పది ఇరవై సంవత్సరాల నుండి ఇక్కడే సెటిల్ అయ్యి, లేకపోతే ఇక్కడే వర్క్ చేసుకొని ఇక్కడ గురించి ప్రతిదీ తెలిసిన వాళ్ళు కూడా ఇదే వీడియోలు చేస్తున్నారు. అందుకే కొంచెం చెప్పాలనే చెప్తున్నా ఈ వీడియోలో. ఆ, చాలా మంది యూట్యూబర్లకు కూడా ఇతను ఇప్పుడు నాకు పెట్టిన అతను చాలా మంది యూట్యూబర్లకు కూడా సేమ్ మెసేజ్ పెట్టాడంట. నాతో చాట్ చేశాడు తను. తన పేరు అది రివీల్ చేయొద్దు అన్నాడు. కానీ తను ఒక ప్రాబ్లం ఫేస్ చేశాడంట. అంటే వా- తన వైఫ్ ఇక్కడ ఉంటదంట, తనేమో ఇండియాలో ఉంటాడంట. ఈ టిక్ టాక్ వీడియో తనకి షేర్ చేశారంట. ఆ ఈమె చేసిన దారుణమైన వీడియోస్ టిక్ టాక్ లో అయ్యి సడన్ గా షాక్ అయ్యాడంట ఆ బ్రో. షాక్ అయ్యి ఇలాగా కనుక్కుందామని చెప్పి యూట్యూబర్లకు తెలుస్తాయి కదా అని మనం వచ్చిన పనిని మర్చిపోయి ఫ్యామిలీలో చాలా గొడవలు అవుతున్నాయి టిక్ టాక్ వల్ల. ఇతని ఫ్యామిలీయే కాదు, చాలా ఫ్యామిలీస్ గొడవల్లో కూడా ఉన్నాయి ఈ టిక్ టాక్ వల్ల. చాలా అంటే చాలా దారుణంగా చేస్తున్నారు లేడీస్ అవని జెంట్స్ అవని. అంటే ఇంటికాడ ఉన్న పిల్లల్ని పిల్లాన్ని పక్కన పెట్టేసి ఇక్కడికి వచ్చిన తర్వాత పచ్చిగా చెప్పాలంటే వేరే వాళ్ళని ఇక్కడ సెటప్ పెట్టుకొని చాలా మంది ఉంటున్నారు. అలా కూడా చాలా వీడియోస్ ఉన్నాయి టిక్ టాక్ లో. అసలు టిక్ టాక్ చూ చూడాలంటేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా వచ్చిన వాళ్ళు టిక్ టాక్ ఎక్కించుకున్నారంటే మీరు కోవిడ్ వచ్చిన తర్వాత ఇంకా మీకు మామూలుగా ఉండదు. ఆ, రచ్చ రచ్చ మైండ్ మొత్తం దెబ్బుద్ది ఆ టిక్ టాక్ ఓపెన్ చేయగానే. ఎన్ని కాంట్రవర్సీలు అంటే పచ్చి బూతులు, పచ్చి బూతులు అయితే మన ఈ కువైట్ టిక్ టాక్ లో అయితే ఉంటాయి మీకు. ఆ బూతులు స్టఫ్ కావాలంటే టిక్ టాక్ డెఫినెట్లీ ఎక్కించుకోవాలి కువైట్ లో. అలా అని నేను అందరిని అంటలా, కొంతమంది గురించే చెప్తున్నా, ఇవి చేసే వీడియోలు చేసే వాళ్ళ గురించే చెప్తున్నా. ఆ దయచేసి సిస్టర్స్ బ్రదర్స్ అందరికీ నా రిక్వెస్ట్, మనం ఇక్కడ సంపాదించుకోవడానికి వచ్చాం కాబట్టి మీరు వీడియోలు చేస్తే మంచి ఇన్ఫర్మేషన్, నలుగురు నవ్వుకుండేలాగా, నలుగురు ఏమైనా తెలుసుకుండేలాగా చేస్తే మంచిదని అనుకుంటున్నా. ఆ బ్రదర్స్ కూడా చెప్తున్నా. ఆ, నేను చెప్పేది ఏంటంటే నేను తనైతే చాలా దారుణంగా బాధపడుతున్నారు అవతల ఉన్న వ్యక్తి, నాకు మెసేజ్ చేసిన వ్యక్తి, అందుకని వీడియో చేయాల్సి వచ్చింది.
ఆహ్, చాలా అంటే చాలా ఉన్నాయి ఈ టిక్‌టాక్ వల్ల చాలా గొడవలు అవుతున్నాయని మీకు కూడా తెలుసు, కువైట్‌లో ఉన్న వాళ్ళకి చాలా మందికి. ఎంత దారుణంగా అంటే పచ్చి బూతులు, వాళ్ళని తిట్టుకోవడాలు, వీళ్ళని తిట్టుకోవడాలు ఇవే జరుగుతున్నాయి టిక్‌టాక్ మొత్తం. టిక్‌టాక్ సృష్టించినోడికి కూడా అసలు దేని గురించి సృష్టించాడో కూడా తెలీదు. ఇప్పుడు యూట్యూబ్ ఉంది. జెన్యూన్ ప్లాట్‌ఫార్మ్ ఇది కదా! మీకు అందరికీ తెలుసు. ఏమన్నా తేడా పడితే కాపీ రైట్స్, స్ట్రైకులు, ఆహ్, డిలీటెడ్ వీడియోస్ ఇయన్నీ ఉంటాయి యూట్యూబ్‌లో అయితే. టిక్‌టాక్‌లో కూడా అలా పెట్టొచ్చు కదా! ఎయిటీన్ ప్లస్ కంటెంట్ చూపియకూడదు. ఆహ్, అది ఇది అని. ఆహ్, చాలా చిరాకమైన ఈ వీడియోస్. ఆడోళ్ళు పర్సనల్ వీడియోస్ షేర్ చేసి ట్రోల్ చేయడం కువైట్ టిక్‌టాక్‌లో. మెయిన్‌గా మన తెలుగు వాళ్ళు వీడియోస్ ఆడవాళ్ళు ఎంత దారుణంగా చేస్తున్నారంటే, అంటే టిక్‌టాక్‌లో ఏంటంటే చాలా మంది ఉన్నారు కువైట్‌లో గాని, వేరే ఖతారు ఇలా బయట కంట్రీలో కూడా టిక్‌టాక్ ఉంది. టిక్‌టాక్‌లో ఏంటంటే చాలా మంది కొంతమంది అయితే మంచి ఇన్ఫర్మేషన్ పెడుతున్నారు. మంచి కంటెంట్ చేస్తున్నారు. మంచి ఆఫర్ల గురించి వీడియోలు చేసే వాళ్ళు ఉన్నారు. మంచి వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో చూపించే వాళ్ళు ఉన్నారు. మంచి ఎడిటర్స్ ఉన్నారు. ఆహ్, మంచి డాన్సర్స్ కూడా ఉన్నారు. అందరిని అంటలా, కొంతమందిని అంటున్నా. చాలా అంటే చాలా దారుణంగా చేస్తున్నారు ఈ టిక్‌టాక్‌లో. తెలుసా? ఆహ్, అందుకనే చెప్తున్నా, దయచేసి ఈ వీడియోలు ఆపేయండి. నా small request brothers and sister అందరికి చెప్తున్నా నేను. అసలు టిక్‌టాక్ కువైట్‌లో టిక్‌టాక్ అంటే ఎంత చెత్త ఒపీనియన్ ఉంది తెలుసా చాలా మందికి. చాలా మందికి ఉంది. మంచిగా చేసే క్రియేటర్స్ కూడా చాలా టిక్‌టాక్ ఇన్‌స్టాల్ చేయాలంటేనే లేడీస్ భయపడే లేడీస్ కూడా ఉన్నారు. ఈ టిక్‌టాక్‌లో లేడీస్ ఒకళ్ళనే అంటలా నేను బ్యాడ్ అని. జెంట్స్ కూడా ఉన్నారు దాంట్లో. మొత్తం అందరు కలిపి చేస్తున్నారు. అసలు ఎంత చెత్త అంటే తలకాయ పోటు ఈ టిక్‌టాక్ వల్ల కువైట్‌లో తెలుసా? చాలా అంటే చాలా దారుణంగా చేస్తున్నారు. టిక్‌టాక్‌లో వీడియోలు పెట్టేవాళ్ళు పిల్లల్ని, మొగుడిని అందరిని మర్చిపోతున్నారు. అలా మొగోళ్ళైతే పిల్లల్ని, పిల్లల్ని అందరిని మర్చిపోయి ఇక్కడికి వచ్చేసి వేరే సెటప్ పెట్టుకొని మరి ఇక్కడ ఈ టిక్‌టాక్ వీడియోల్లో తీస్తున్నారు. ఎవరు చూడరని వీళ్ళ ధైర్యం ఏంటంటే ఎవరు చూడరు, ఇండియాలో లేదు కదా టిక్‌టాక్ అని. కువైట్‌లో టిక్‌టాక్ వల్ల చాలా మంది జీవితాలు, అలాగే ఫ్యామిలీలు, చాలా మంది ఫ్యామిలీలు విడిపోతున్నాయి, సఫర్ అవుతున్నాయి. నేనేమైనా తప్పు మాట్లాడుంటే క్షమించండి. మీ మంచి గురించే వీడియో చేయాలనిపించింది నాకు. ఆహ్, ప్రతి అక్క, చెల్లి, బ్రదరు అలాగే అందరికీ చెప్తున్నా, దయచేసి మంచి వీడియోస్ చేయండి. మీరు ఏది చేసినా మీ లైఫ్ స్టైల్ చూపియండి, లేకపోతే కుకింగ్ చూపియండి, మీరు ఫన్నీ వీడియోస్ చేయండి గానీ జనానికి ఇద్దరు ముగ్గురికైనా యూజ్ అవ్వాలి మీ వీడియో ద్వారా. ఆ విధంగా చేయండి తప్ప వాళ్ళని తిట్టుకోవడాలు, వీళ్ళని తిట్టుకోవడాలు ఇవన్నీ ఆపేయండి ప్లీజ్. టిక్‌టాక్ చేసేవాళ్ళు. ఇది నా స్మాల్ రిక్వెస్ట్. ఆహ్, ఇంక మీ ఇష్టం. ఆడెవడు మాకు చెప్పడానికి అనుకుంటే ఇంక మీ ఇష్టం. నేనైతే చెప్పాలనుకున్నా ఈ టిక్‌టాక్ గురించి. కొత్తగా ఎవరన్నా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్‌లో పెట్టుకోండి. నేను పెట్టిన ఫర్దర్ వీడియోస్ మీ ముందుకి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.